ఈరోజు మునగాకు తెలగపిండి కూర చేస్తున్నామండి. ఈ కూర చాలా తక్కువ సమయంలో తక్కువ పదార్థాలతో అయ్యేటటువంటి కూర ఇది. ఈ కూరను కనుక తరచుగా తీసుకుంటుంటే జీర్ణ సంబంధిత సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ తెలగపిండి మునగాకు కూరకు కావాల్సినటువంటి పదార్థాలు ఏమిటో చూద్దాం ఒకసారి. పచ్చిశనగపప్పు, ఆవాలు, చాయ్ మినప్పప్పు, జీలకర్ర, తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, కొద్దిగా ఎండుమిర్చి పోపులోకి, కొద్దిగానేమో వెల్లుల్లి, రెండు ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు. ఈ కూర తరచుగా తీసుకోవటం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మునగాకు తెలగపిండి కూర ఉమ్మ ఎలా తయారు చేస్తుందో చూద్దాము.
తెలగపిండి మునగాకు కూర చేస్తున్నాము. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. నూనె వేడయింది, పోపులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. పోపు కొంచెం వేగాక ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు, వెల్లుల్లి. ఇది ఏగేటప్పుడు కొంచెం ఇంగువ. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసాను, నాలుగు పచ్చిమిర్చి. ఇవి బాగా వేగాలి. కొంచెం ఉప్పు వేసి మూత పెట్టుకుంటే ఉల్లిపాయ బాగా మగ్గుద్ది.
ఉప్పు వేస్తే ఉల్లిపాయ బాగా తొందరగా మగ్గుతుంది కదా.
అవునండి, ఉల్లిపాయలు బాగా మగ్గినాయి. ఇప్పుడు మునగాకు వేసుకోవాలి. ఒక గుప్పుడు తీసుకున్నాను సుమారు నేను. తెలగపిండి మునగాకు కూర ఆషాఢంలో తప్పనిసరిగా వండుకోవాలండి. శాస్త్రాలు
ఎందుకనండి ఆషాఢంలోనే ఎందుకు తినాలి ఈ కాంబినేషన్తో?
వర్షాలు అవి పడుతుంటాయి కదా, అందుకని ఈ కూరని ఆషాఢ అమ్మవారికి నైవేద్యాలు అవి పెట్టేటప్పుడు కూడా ఈ కూర పెడతారండి.
ఆషాఢం కాకపోయినా మామూలుగా కూడా తినచ్చు కదా ఇది.
తినచ్చండి, ఎప్పుడైనా వండుకోవచ్చు. తప్పనిసరిగా ఆషాఢంలో ఒకసారైనా మనం గోరింటాకు ఎలా పెట్టుకుంటాము ఆషాఢంలో, అలాగే తెలగపిండి కూర కూడా మునగాకు తెలగపిండి వండుకోవాలి.
అదే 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 అది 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 ఓకే.
ఇది మామూలుగా అన్నంలోకే కాకుండా స్నాక్స్ కింద కూడా తినచ్చండి.
స్నాక్స్ కింద కూడానా?
తినచ్చు.
మరి తెలగపిండి ఎప్పుడు వేస్తారు?
వేస్తాను, ఎసరు మరిగాక వేస్తాను.
ఓహో, ఇప్పుడు నీళ్లు పోయాలన్నమాట.
కొన్ని నీళ్ళు పోయాలండి.
నీళ్ళకి ఏమైనా కొలత ఉందా?
కొలత ఏమి ఉండదండి, అంచనాగా వేసుకోవడమే.
ఇందాక ఉల్లిపాయ మగ్గడానికి సాల్ట్ కొంచెం వేసాంగా, ఇప్పుడు సరిపడా వేస్తున్నానండి. కొద్ది పసుపు. ఇది కొంచెం మరిగాక తెలగపిండి వేసుకోవాలండి. ఇది వాటర్ మరిగింది, ఇప్పుడు తెలగపిండి వేసుకోవాలి. ఈ కూర బాలింతరాలు కూడా పెడతారండి, మంచిది, బలమని.
ఈ కూర కొంచెం వేడి చేస్తుంది అంటారు, నిజమేనా ఉమా?
వేడి కొంచెం అండి, వేడి చేస్తుందని బలమైన వస్తువులు తినడం మానేయకూడదు కదా.
అదే అదే, అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలి మనం కూడా.
పిల్లలకు కూడా పెట్టొచ్చండి, బలమైన కూరలు కదా. పిల్లలకి అసలు ఈ కూరలు ఏంటో కూడా తెలియట్లేదు ఇప్పుడు.
అవును అవును.
మగ్గితే పొడి పొడిగా అయిపోతుందండి. ఉడికాక మూత పెడదాం.
ఓకే,
శారద గారు కూర రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకు తింటే చాలా రుచిగా ఉంటుంది. అప్పుడప్పుడు పిల్లలకు కూడా చేసి పెడితే ఆరోగ్యానికి మంచిది.
బాగుంది ఉమా, చూడటానికి కూడా చాలా బాగుంది.